హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనకు ఈరోజు అన్ని పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అండ్ జాబ్ న్యూస్ అయితే చూద్దాం. ఇక్కడ డీఎస్సీ స్పోర్ట్స్ కేటగిరీపై స్పష్టత ఇవ్వాలని ఒక న్యూస్ అయితే మనకు రావడం జరిగింది. డీఎస్సీ స్పోర్ట్స్ కేటగిరీ ధ్రువపత్రాలపై విద్యాశాఖ స్పష్టత ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు రావుల రామ్మోహన్ రెడ్డి డిమాండ్ అయితే చేయడం జరిగిందనమాట. అభ్యర్థులు ఆందోళనలో ఉన్నారని గురువారం ఒక ప్రకటనలో ఆయన తెలియజేశారు. ఫార్మ్ వన్, ఫార్మ్ టూ ధ్రువపత్రాల పరిశీలన అప్లోడ్ చేయాలని విద్యాశాఖ వెల్లడించిందని పేర్కొన్నారు. కానీ form three, form four category క్రీడల గురించి విద్యాశాఖ ప్రకటించలేదని తెలిపారు. రాష్ట్రంలో వేలాది మంది అభ్యర్థులు రాష్ట్ర జోనల్ క్రీడల్లో పాల్గొని మెరిట్ పత్రాలను కలిగి ఉన్నారని వివరించారు. కానీ వాటి గురించి విద్యాశాఖ ప్రకటించలేదని పేర్కొన్నారు. జాతీయ, అంతర్జాతీయ క్రీడల్లో పాల్గొన్న అభ్యర్థుల గురించే ప్రస్తావించారని తెలిపారు. తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ ఉత్తర్వుల ప్రకారం రాష్ట్ర క్రీడల్లో పాల్గొన్న వారి ధృవపత్రాలను కూడా రిజర్వేషన్ ఉంటుందని పేర్కొన్నారు. దాని ప్రకారం ఫార్మ్ త్రీ ఉన్న వారికి అవకాశం కల్పించాలని కోరారు. క్రీడా పోస్టుల్లో బ్యాక్లాగ్ లేకుండా చూడాలని కూడా ఆయన సూచించడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్, జాతీయ రహదారుల సంస్థలో ఉద్యోగ అవకాశాలు జాతీయ రహదారుల సంస్థలో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నట్లు ఆ సంస్థ సీనియర్ మేనేజర్ మురళీ మురళీధర్ శ్రీవాస్తవ గురువారం ఒక ప్రకటనలో తెలియజేశారు. వివిధ కేటగిరీలో అరవై పోస్టులు ఖాళీగా ఉన్నాయని వెల్లడించారు. General manager, deputy general manager, manager పోస్టులు ఖాళీగా ఉండగా వీటిని బీటెక్ సివిల్ పూర్తి చేసిన అభ్యర్థులకు భర్తీ చేయనున్నట్లు పేర్కొన్నారు. ఎన్హెచ్ఏఐ నిబంధనల ప్రకారం దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు యాభై ఏళ్లకు యాభై ఆరు ఏళ్లకు మించకూడదని సూచించారు. జనరల్ మేనేజర్ పోస్టులకు ఒక లక్ష ఇరవై మూడు వేల ఒక వంద నుంచి రెండు లక్షల పదిహేను వేల తొమ్మిది వందల, డిప్యూటీ జనరల్ మేనేజర్ పోస్టుకు డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల నుంచి రెండు లక్షల తొమ్మిది వేల రెండు వందల, అలాగే మేనేజర్ పోస్టుకు అరవై ఏడు వేల ఏడు వందల నుంచి రెండు లక్షల ఎనిమిది వేల ఏడు వందల వరకు వేతనం ఉంటుందని వెల్లడించారు. Online N H A I dot G O V dot in వెబ్సైట్లో సెప్టెంబర్ ఇరవై మూడు వరకు, ఆఫ్లైన్లో D G M H R admin three, National Highways Authority of India, plot number G five six, sector ten, Dwarka, Kotha Delhi double one double zero seven five అనే చిరునామాకు అక్టోబర్ ఇరవై రెండు వరకు పంపవచ్చని స్పష్టం చేశారు. ఇక నెక్స్ట్, యూపీఎస్సీ అభ్యర్థు అభ్యర్థులకు ఆధార్ వెరిఫికేషన్. వివా వివాదాస్పద ట్రైనీ ఐఏఎస్ అధికారి పూజా ఖేద్కర్ వివాద వివాదం నేపథ్యంలో భవిష్యత్తులో మరెవరు ఇలా మోసగించడానికి వీలు లేకుండా అభ్యర్థుల ఆధార్ను ధృవీకరించాలని కేంద్రం నిర్ణయించింది. ఈ మేరకు యూపీఎస్సీ యూపీఎస్సీకి సిబ్బంది వ్యవహారాల మంత్రిత్వ శాఖ అనుమతిస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఇందులో భాగంగా రిజిస్ట్రేషన్ సమయంలో అభ్యర్థుల గుర్తింపును ధృవీకరించేందుకు స్వచ్ఛంద ప్రాతిపదికన వన్ టైం రిజిస్ట్రేషన్ పోర్టల్లో వివిధ దశల పరీక్షతో పాటు రిక్రూట్మెంట్ టెస్ట్ సమయంలో ఆధార్ను వెరిఫై చేస్తారు. యూపీఎస్సీ చట్టంలోని అన్ని నిబంధనలకు అలాగే Unique Identification Authority of India U I D A I మార్గదర్శకాలకు లోబడి ఈ ధృవీకరణ ఉంటుంది.
కానీ నెక్స్ట్ మనకు ఉద్యోగ ఖాళీలన్నీ అని ఒక న్యూస్ అయితే పబ్లిష్ కావడం జరిగింది. లెక్కలు తేల్చే పనిలో నియామక సంస్థలు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఆదేశాల నేపథ్యం, జాబ్ క్యాలెండర్ ప్రకారం ప్రకటనల జారీకి సమాయత్తం, గ్రూప్ వన్ విద్యుత్ సంస్థల్లో ఇంజనీరింగ్ పోస్టుల భర్తీపై కసరత్తు, ఖాళీలు తెలిస్తే ఆర్థిక శాఖ ఆమోదంతో నోటిఫికేషన్లు అనేది ఇక్కడ రావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ వేదికగా విడుదల చేసిన జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉద్యోగ ప్రకటనలు జారీ చేసేందుకు నియామక సంస్థలు సన్నద్ధమవుతున్నాయి. ఈ ఏడాది వివిధ ప్రభుత్వ శాఖల్లో గ్రూప్ వన్ ఉద్యోగాల భర్తీతో పాటు విద్యుత్ సంస్థల పరిధిలో ఏఈ, ఏఈ సబ్ ఇంజనీర్ పోస్టులతో పాటు గెజిటెడ్ కేటగిరీ ఇంజనీరింగ్ సర్వీసెస్ ఉద్యోగాల భర్తీకి సంబంధించిన సంబంధిత నియామక సంస్థలు నోటిఫికేషన్లు ఇవ్వాల్సి ఉంది. ఈ నేపథ్యంలో సీఎస్ శాంతికుమారి రాష్ట్రంలోని అన్ని ఉద్యోగ నియామక సంస్థల చైర్మన్లు, కార్యదర్శులు, సభ్యులతో గత వారం ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. ఉద్యోగ నియామకాలకు ఏర్పాట్లు చేసుకోవాలని ఆదేశించారు. వీలైనంత వేగంగా గ్రూప్ వన్ ఖాళీలతో పాటు ఇంజనీరింగ్ ఉద్యోగ ఖాళీలు తేల్చి వివరాలు ఆర్థిక శాఖకు సమర్పించాలని ఆదేశించారు. సీఎస్ ఆదేశాల నేపథ్యంలో వివిధ ప్రభుత్వ శాఖలు వాటి పరిధిలోని ఖాళీలు గుర్తించడంతో పాటు వాటి భర్తీకి సంబంధించి ప్రతిపాదనలు సిద్ధం చేసుకునే పనిలో ఉన్న ఉన్నట్టు సమాచారం. ఖాళీల లెక్కలు తేల్చిన తర్వాత ఆర్థిక శాఖ సమర్పించాల్సి ఉంటుంది. ఆర్థిక శాఖ ఆమోదం పొందిన తర్వాత రిజర్వేషన్ వారీగా పోస్టుల విభజన పూర్తి చేసి ఆ మేరకు ప్రతిపాదనలు నియామక సంస్థలకు అప్పగించాలి. రాష్ట్రంలో నూతన జోనల్ విధానం అమల్లోకి వచ్చిన తర్వాత రెండోసారి గ్రూప్ వన్ ఉద్యోగాల భర్తీ అయితే జరగబోతుంది. విద్యుత్ సంస్థల్లో కొన్ని ఇంజనీరింగ్ ఉద్యోగాల భర్తీ రెండోసారి, కొన్నిటి భర్తీ మూడోసారి జరుగుతున్నట్లు సమాచారం. క్యాలెండర్ ప్రకటన ప్రకారం క్యాలెండర్ ప్రకారం ప్రకటనలు తెలంగాణ ట్రాన్స్కో, ఎస్పీడీసీఎల్, ఎన్పీడీసీఎల్ పరిధిలో assistant executive engineering A E, assistant engineering A E, sub engineering ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఏడాది అక్టోబర్లో నోటిఫికేషన్ జారీ చేయనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ స్పష్టం చేసింది. టీజీ టీజీ జెన్కో ఈ నోటిఫికేషన్ జారీ చేస్తుంది. అర్హత పరీక్షను వచ్చే ఏడాది జనవరిలో నిర్వహించాలి. అదేవిధంగా ప్రభుత్వ శాఖలో గ్రూప్ వన్ ఉద్యోగాల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అక్టోబర్లోనే జారీ చేయాలి. ప్రిలిమినరీ పరీక్షను వచ్చే ఏడాది ఫిబ్రవరిలో చేపట్టాలి. జీవో ఫిఫ్టీ ఫైవ్లో గుర్తించిన నైన్టీన్ కేటగిరీలోని పోస్టులు గ్రూప్ వన్ పరిధిలోకి వస్తాయి. ఈ నోటిఫికేషన్ను tgpsc జారీ చేయాలి. జాబ్ కే క్యాలెండర్లో నిర్దేశించిన నెలలో ఆయా ప్రకటనలు జారీ చేయాలి అని ఈ మేరకు తగిన ఏర్పాట్లు చేసుకోవాలని ప్రభుత్వ శాఖలను సర్కారు ఆదేశించింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ వర్సిటీ గ్రాంట్ కాంట్రాక్ట్ అధ్యాపకులకు యూజీసీ వేతనాలు అనేది ఒక న్యూస్ అయితే మనకు పబ్లిష్ కావడం జరిగింది. ఇక్కడ రాష్ట్రంలోని పన్నెండు విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న రెగ్యులర్ అధ్యాపకులతో సమానంగా కాంట్రాక్ట్ అధ్యాపకులకు యూజీసీ ఏడో వేతన సంఘం సిఫారసులను అమలు చేయడానికి పూర్తి సమాచారాన్ని పంపించాలని ఉన్నత విద్యా మండలి ఆదేశించడం జరిగింది. ఈ మేరకు రిజిస్ట్రార్ ఉన్నత విద్యా మండలి కార్యదర్శి శ్రీరామ్ వెంకటేష్ గురువారం ఒక లేఖ రాశారు. రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ పద్దెనిమిది రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన జీవో నెంబర్ లెవెన్ ప్రకారం విశ్వవిద్యాలయంలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకుల వివరాలను పంపించాలని కోరారు. విశ్వవిద్యాలయ వారీగా ఎంతమంది కాంట్రాక్ట్ అధ్యాపకుల నియామకానికి ప్రభుత్వం అనుమతి ఇచ్చిన వివరాలతో పాటు విశ్వవిద్యాలయాలు ఎప్పటికప్పుడు జారీ చేసిన పునరుద్ధరణ సమాచారాన్ని పంపాలని సూచించారు. సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సుల్లో ఎంతమంది పనిచేస్తున్నారో వివరాలు సమర్పించాలని కోరారు. ఇందుకు సంబంధించిన సమాచారం పన్నెండు విశ్వవిద్యాలయాలు వెంటనే పంపాలని ఆదేశించారు.
ఇక పన్నెండు ఈ రాష్ట్రంలోని పన్నెండు విశ్వవిద్యాలయాల కాంట్రాక్ట్ అధ్యాపకులు రెగ్యులర్ అధ్యాపకులతో సమానంగా యూజీసీ ఏడవ వేతన సంఘం సిఫారసు ప్రకారం వేతనాలు చెల్లించాలని నిర్ణయంపై తెలంగాణ యూనివర్సిటీ కాంట్రాక్ట్ అధ్యాపకుల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ తెలియజేయడం జరిగిందనమాట. రెగ్యులర్ అధ్యాపకులతో పాటు కాంట్రాక్ట్ వాళ్ళకు కూడా సమాన వేతనం ఇవ్వాలని అయితే చెప్పడం జరిగింది. ఇక నెక్స్ట్ ఐదు వందల నలభై ఏడు మంది ఎస్ఐ అభ్యర్థుల శిక్షణ పూర్తి. బీఆర్ఎస్ హయాంలోనే నియామకాలు, సెప్టెంబర్లో పాసింగ్ అవుట్ పరేడ్. ఇక్కడ బీఆర్ఎస్ హయాంలో నియామకమైన ఐదు వందల నలభై ఏడు మంది ఎస్ఐ శిక్షణార్థులు మరో పది రోజుల్లో తమ పాసింగ్ అవుట్ పరేడ్ నిర్వహించనున్నారు. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో పదిహేడు వేల ఐదు వందల పదహారు పోలీసు ఉద్యోగాలు భర్తీ చేసేందుకు నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం పలు నోటిఫికేషన్లు విడుదల చేసింది. వాటిలో పదహారు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది కానిస్టేబుల్, ఐదు వందల ఎనభై ఏడు ఎస్ఐ పోస్టులు ఉన్నాయి. ఎస్ఐ పోస్టులకు విజయవంతంగా పలు పలు దశల్లో preliminary test, physical events, mains పరీక్షలు నిర్వహించి గతేడాది ఆగస్టులోనే తుది ఫలితాలు వెల్లడించి వెంటనే సెప్టెంబర్లో శిక్షణ ఆహ్వానించడం జరిగిందనమాట. వీరికి రాష్ట్ర పోలీస్ అకాడమీ ఇండోర్, అవుట్డోర్ విభాగాల్లో శిక్షణ ఇచ్చారు. సివిల్ అభ్యర్థులకు పన్నెండు నెలలు, ఏఆర్ అభ్యర్థులకు పది నెలలు, టీ ఇక్కడ టీఎస్ఎస్సి టీఎస్ఎస్పి అభ్యర్థులకు తొమ్మిది నెలల శిక్షణ అయితే ఇవ్వడం జరిగిందనమాట. వీళ్ళందరూ అయితే అవుట్ పరేడ్ అయితే పాసింగ్ అవుట్ పరేడ్ అయితే నిర్వహించనున్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకు గ్రూప్ వన్లో రిజర్వేషన్లపై వివరణ ఇవ్వండి. గ్రూప్ వన్ ఉద్యోగుల భర్తీలో రిజర్వేషన్ల అమలు తీరుపై వివరణ ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ టీజీపీఎస్సీని హైకోర్టు ఆదేశించింది. తదుపరి విచారణ విచారణలోగా కౌంటర్ దాఖలు చేయాలంటూ విచారణను సెప్టెంబర్ ఇరవై ఏడుకు వాయిదా వేసింది. గ్రూప్ వన్ ఉద్యోగుల భర్తీలో భాగంగా నిర్వహించే మెయిన్స్ పరీక్షలకు అర్హుల ఎంపిక విషయంలో మార్పులు చేయాలని టీజీపీఎస్సీ కార్యదర్శి నుంచి గత ఫిబ్రవరి రెండు ఆరు తేదీల్లో ప్రభుత్వానికి ప్రతిపాదనలు వెళ్ళాయి. గతంలోనే జీవో ఫిఫ్టీ ఫైవ్లోని ఫేరా బిలో సవరణలు చేయాలని కోరుతూ ప్రతిపాదనలు పంపగా వీటికి ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఈ మేరకు C S Shantikumari G O twenty nine ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన జారీ చేశారు. ఈ జీవో చట్టవిరుద్ధమని సుప్రీంకోర్టు తీర్పు ఉల్లంఘన కిందకే వస్తుందంటూ సికింద్రాబాద్ చెందిన హనుమాన్తో పాటు మరో ముగ్గురు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. రూల్ ఆఫ్ రిజర్వేషన్ కేటగిరీల వారీగా వన్ is to fifty నిష్పత్తిని అమలు చేసేలా సర్కారుకు ఆదేశాలు జారీ చేయాలని కోరారు. ఈ పిటిషన్పై న్యాయమూర్తి జస్టిస్ ఖాజా శరత్ గురువారం విచారణ చేపట్టారు. పిటిషనర్ల తరపున సీనియర్ న్యాయవాది గిరిధర్రావు వాదనలు వినిపించారు. జీవో ట్వంటీ నైన్ విరుద్ధం. గ్రూప్ వన్ మెయిన్స్కు ఎంపిక జాబితా వన్ is to నిష్పత్తిలో వన్ is to fifty నిష్పత్తిలో రూల్ ఆఫ్ రిజర్వేషన్ సరిపోయేలా ఉండాలి. జీవో ఫిఫ్టీ ఫైవ్ అదే చెబుతుంది. అయితే దీన్ని సవరిస్తూ వచ్చి తెచ్చిన జీవో ట్వంటీ నైన్ ప్రకారం తొలుత మెరిట్ జాబితా నుంచి వన్ is to fifty నిష్పత్తిలో అభ్యర్థులను ఎంపిక చేసి ఆ తర్వాత రిజర్వేషన్ ప్రకారం లెక్క సరిపోకపోవడంతో మరికొందరిని చేరుస్తూ వెళ్లారు. దీంతో మొత్తంగా ఎంపికైన అభ్యర్థుల సంఖ్య పెరిగింది. ఐదు వందల అరవై మూడు పోస్టుల పోస్టులకు ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది. ఇందులో జనరల్ రెండు వందల ఎనభై తొమ్మిది, ఈడబ్ల్యూఎస్ నలభై తొమ్మిది, బీసీఏ నలభై నాలుగు, బీసీబీ ముప్పై ఏడు, బీసీసీ పదమూడు, బీసీడీ ఇరవై రెండు, బీసీఈ పదహారు, ఎస్సీ తొంభై మూడు, ఎస్టీ యాభై రెండు, స్పోర్ట్స్ కోటా నాలుగు, పిహెచ్సి ఇరవై నాలుగు చొప్పున పోస్టులు రిజర్వ్ చేసింది పోస్టులు రిజర్వ్ చేసింది. మెయిన్స్కు వన్ is to fifty నిష్పత్తిలో అభ్యర్థులను ఎంపిక చేసింది. అయితే ఎంపికైన అభ్యర్థుల నిష్పత్తి వన్ is to ఫిఫ్టీని దాటింది. రిజర్వేషన్లు సరిగా పాటించకపోవడంతో ఇది జరిగిందని చెప్పడం అయితే జరిగింది. సో ఇవి ఈరోజు ఉన్నటువంటి Education news. అలాగే మనకు మెయిన్గా డిఎస్సి కీపై చాలామంది అభ్యర్థులు అయితే ఎదురు చూస్తున్నారు. దానికి సంబంధించిన కీ రేపు అంటే మనకు ఆగస్టు థర్టీ ఫస్ట్ నాడైతే ఈ కీ విడుదల చేయనున్నట్లయితే సమాచారం. ఫైనల్ కీ అనేది మనకు థర్టీ ఫస్ట్ రోజు అయితే రిలీజ్ రిలీజ్ కానుంది. ఇక రిజల్ట్ అనేది మనకు సెప్టెంబర్ సెకండ్ తర్వాతనే వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఫైనల్కి మాత్రం ముందుగా ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఫైనల్కి ఇచ్చిన తర్వాత మళ్ళీ మనకు జిఆర్ఎల్ లిస్టు రిజల్ట్ అయితే ఇస్తారని అయితే సమాచారం. ఆ తర్వాత one is to three selected list కూడా ఇస్తారని తెలుస్తుంది.